మరి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇంకా సమస్యలు ఇంకా దాగున్నాయా? అంటే మూలున్న సమస్యలు కనీసం కూటమి ప్రభుత్వం అయినా చేస్తాదేమో అన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మరి కలెక్టరేట్ను ఆశ్రయిస్తున్నారా? లేదు వైసీపీ ప్రభుత్వంలో మాకు ఎటువంటి న్యాయం జరగలేదు, కనీసం ఈ ఐదేళ్ల పరిపాలనైనా సరే కూటమి ప్రభుత్వంలో ఒక న్యాయం కావాలని చెప్పి ఇగో మేమంటూ ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పి ఆలోచనలతో ఈరోజు కలెక్టరేట్కి విరివిగా ప్రతి సోమవారం కూడా మరి అప్లికేషన్స్ వస్తున్నాయా? మరి వచ్చిన అప్లికేషన్లు ఎవరైతే మరి కలెక్టర్ బాబు ఉన్నారో మరి ఆ కలెక్టర్ బాబు ఎంతవరకు న్యాయం చేస్తున్నారు, ఎంతవరకు కలెక్టరేట్ మరి మరి ఇక్కడ ప్రజలకి న్యాయం చేయక చేయగలుగుతుందన్న విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి చాలా మంది మరి ఎవరైతే మరి వికలాంగులు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలాగే మరి మనతో పాటు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డేవిడ్ మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇప్పటి వరకు ఏం జరుగుతుంది? మరి ఇప్పటి వరకు మీరు కలెక్టరేట్ తిరుగుతున్నారు, గతంలో కూడా మీరు మీడియా ముందుకు చాలాసార్లు వచ్చారు, వైసీపీ కాలంలో కూడా మరి మీరు ధర్నాలు చేశారు, ఊరేగింపులు చేశారు, నిరసనలు కూడా చేశారు. ఇప్పటి వరకు మీ సమస్యలు అనేవి ఇప్పటి వరకు అంటే క్లారిటీ అవ్వలేదంటారా?
వైసీపీ ప్రభుత్వం వల్ల వికలాంగులందరూ కూడా వెనకబడిపోయి ఉన్నారండి. ఎందుకంటే ఐదేళ్ళు కూడా వికలాంగుల పట్ల కనీసం జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి లేకుండా పరిపాలించాడు. అదే విధంగా క్రమంగా మా మా బాధలు మా కష్టాలు చెప్పుకోవడానికి ప్రతిసారి కలెక్టరేట్ దగ్గర రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వికలాంగులుగా మేము హ్యాపీగా బ్రతుకుతున్నాం. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే నరేంద్ర మోడీ గారు గారు కానీ మాకు వికలాంగుల పట్ల అనేక కార్యక్రమాలు చేస్తూ అనేకమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ మా పట్ల చిత్తశుద్ధితో వారు పనిచేస్తున్నారు. అలాగే మా నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన ఈ పెన్షన్ విషయంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో పోరాటాలు చేయడం వల్ల ఒక్కొక్కరికి ఆరు వేలు పదిహేను వేలు పెన్షన్ అందుకుంటున్నాం. ఈ ఘనత ఇది అంతా మన కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి విజయం అనేది మేము చెప్పగలమండి.
రైట్ అండి. అంటే గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో మీకు పింఛన్ కూడా అంతంత మాత్రమే ఇచ్చేది. ఎప్పుడైతే మరి కూటమి ప్రభుత్వం వచ్చిందో వచ్చిన తర్వాత ఆరు వేలు ఒకేసారి చేశారు. మరి అప్పుడు మీ స్పందన కూడా తెలియజేశారు. మరి మళ్ళీ ఇప్పుడు మరి ప్రత్యేకమైన సమస్యతో మరి కలెక్టరేట్కి వచ్చారు, కారణాలు ఏంటి?
అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్న మా యొక్క దివ్యాంగులు చాలా మంది వరకు ఏ ప్రభుత్వం నుంచి వచ్చిన రాయితీలు మాత్రం ఏమి ఇవ్వట్లేదండి. కనీసం పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. దాంట్లో అవుట్సోర్సింగ్ లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అయితే మహా అయితే ఒక ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఉద్యోగం చేసుకున్న వాళ్ళు కూడా ఎటువంటి స్కీములు కూడా వాళ్ళు ఎలిజిబుల్ కాదని ప్రతి ఒక్కరికి వైసీపీ ప్రభుత్వంలో తీసేయడం జరిగింది. ఈ తీయడం వల్ల మా వికలాంగులందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. భార్య బిడ్డలు ఎలా పోషించుకోవాలి, పిల్లలు స్కూల్ ఎలా చదివించుకోవాలి అన్న ఉద్దేశం మీద ఇబ్బంది పడుతున్నారు. ఇంటి అద్దెలు కట్టుకోలేక, అలాగే సొంత ఇల్లు లేక, అలాగే భార్య బిడ్డలతో చాలా ఇబ్బంది పడుతున్నారు.
రైట్.
ఆ, డేవిడ్ గారు, అంటే మీరు ఇంత దూరం వచ్చారంటే కుటుంబాలు ఎంతో కష్టాలతో ఉంటాయి, బాధలతో ఉంటాయి, ఇబ్బందులతో ఉంటాయి. ప్రతి కుటుంబంలో బాధలే. పేరుకైతే ఏదో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు లేదంటే గవర్నమెంట్ ఉద్యోగాలు పేరే కానీ ఎవరికుండే బాధలు వారికి ఉన్నాయి. అలాంటి బాధలే మీకు కూడా ఉన్నాయా?
అవును, చాలా ఉన్నాయండి. ఎందుకంటే అవుట్సోర్సింగ్లో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ పట్ల అస్సలు వైసీపీ ప్రభుత్వం చిన్న చూపు చూసి వికలాంగుల్ని అసలు పట్టించుకోకుండా చిన్న చూపుతో చూసి వాళ్ళకి ఏమీ గవర్నమెంట్ నుంచి రాయితీలు రాకుండా కూడా చేసింది. అమ్మఒడి కానీ, హౌసింగ్ హౌస్ స్టోర్స్లో ఇల్లున్న జాబ్ ఉన్నదని ఇల్లు కూడా ఇవ్వకపోవడం, ఇలాగ ఇలాంటివన్నీ, పెన్షన్ కట్ చేయడం, నెక్స్ట్ వంద గజాలు ఇల్లు ఉన్నదని ఆ పెన్షన్ కట్ చేయడం, నెక్స్ట్ తమ్ముడికి ఉద్యోగం ఉన్నదని పెన్షన్ కట్ చేయడం, అలాగే తమ్ముడు కారు ఉన్నదని పెన్షన్ కట్ చేయడం, ఇలాంటి ఇబ్బందులు చాలా మేము ఎదుర్కొన్నాం.
పెన్షన్ కట్ చేయడం,
ఈ ఉద్దేశం మీద మేము ఉమ్మడి ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల విషయంలోని ఈ రోజు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయన అయితే ప్రతి సమస్య మీద స్పందిస్తూ మాకు మంచి నిర్వచనగా ఆయన మాకు రెస్పాండ్ అవుతున్నారండి.
రాజు.
రైట్ ముస్తఫా, మరి మరికొంతమంది ఎవరైతే ఉన్నారో మరి వికలాంగుల పోరాట సమితి నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారో మరి వారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆ, అప్పలరాజు మనతో పాటు ఉన్నారు. అప్పలరాజుతో మాట్లాడే ప్రయత్నించారు. అప్పలరాజు గారు చెప్పండి, అంటే గతం ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా అంటే కష్టాలు ఉన్నాయా, బాధలు ఉన్నాయా? గత ప్రభుత్వం లాగానే కష్టాలు ఉన్నాయా?
ముందుగా మీడియా వారికి నమస్కారం అండి. ఆ, మరి ముఖ్యంగా ఈరోజు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తుల గురించి, పైగా మా సహోదరులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి సమస్యల మేరకు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది.
కెమెరా
నా పేరు జి అప్పలరాజు, నేను జోన్ టూ అధ్యక్షుడిని. మరి మా సహోదరులు వచ్చి మా విహెచ్పిఎస్ సంఘానికి వచ్చి మరి బ్రదర్ ఈ విధంగా మన పరిస్థితి ఉన్నది, మీరు సపోర్ట్ చేయాలంటే మేము సపోర్ట్ చేయడానికి వచ్చామండి. ఏదేమైనప్పుడు కూడా మా సహో సహోదరులకు ఎప్పుడు కూడా మేము సపోర్ట్ చేయడానికి ముందుగా ఉంటాం. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది వైసీపీ ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బంది పడ్డాం. ఆయన ఏం చేశారంటే మూడు వేల రూపాయలు తప్ప ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు కానీ ఒక్క రూపాయి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పెంచలేదు. కనుక మరి కూటమి ప్రభుత్వం రాగానే మూడు వేలకు మూడు వేల రూపాయలు మరి పెన్షన్ పెంచడం జరిగింది. అదే మరిగా మరి ఆ పెన్షన్తో చాలా మటుకు ఇబ్బంది ఉండకుండా జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు మేము మెయిన్ చెప్పవలసింది ఏంటంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళకి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఒకటే అంటున్నారు, మరి భార్య బిడ్డలతో మేము ఏ విధంగా బతకాలండి, మరి మరి మా పెన్షన్ తీసేశారు, మాకు వచ్చింది పదిహేను వేలు పదమూడు వేలు మరి శాలరీ వస్తుంది, ఆ శాలరీ దేనికి సరిపోవట్లేదు, దానికి తోడుగా మరి పెన్షన్ తోడైతే మాకు కొంచెం సమస్యలు తీరుతాయి కదా, భార్య బిడ్డలు ఎలా పెంచుకోవాలని ఆ ఉద్దేశం మేరకు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వినతి పత్రాన్ని చూసి మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారనేది మేము ఆలోచన చేయాలి. మరి మాకు అనుగుణంగా మరి కలెక్టర్ గారు స్పందిస్తారని మేము కోరుకుంటున్నాం.
రైట్, అప్పలరాజు గారు, అంటే ఆ ప్రధానమైన సమస్య ఏంటి అసలు?
అది ప్రధానమైన సమస్య అంటే అదేనండి, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకి ఎవ- ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ అది తీసివేస్తారండి. పెన్షన్ అవనివ్వండి, ఇల్లు అవనివ్వండి, ఏదైనా సరే మీకు మరి జాబ్ మీకు మీకు జాబ్ ఉన్నది కదా, మీరు జాబ్ పర్పస్గా మీరు చేసుకోండి, మీకు మరి పెన్షన్ ఏ విధంగా ఇస్తాము, మరి పెన్షన్ ఇస్తే ఇబ్బంది కదా, మీతో పాటు మీ మిగతా వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, మీకు ఉద్యోగం ఉంది కదా, మరి మీ పెన్షన్ ఎందుకని చెప్పి మరి ఎందుకు ఆపారో మాకైతే తెలియదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సహోదరులకి గవర్నమెంట్ పెన్షన్ ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాం.
మరి మనతో పాటు చాలా మంది మరి ఎవరైతే మరి వికలాంగ వికలాంగుల పోరాట సమితి నుండి ఉన్నారు ముస్తాఫా, మరికొంతమందితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఎప్పటి నుంచో తిరుగుతున్నారు, అంటే గతంలో కూడా మీరు కలెక్టరేట్ని ఆశ్రయించారు, అలాగే మరి జీవీఎంసీ ప్రాంగణంలో కూడా గాంధీ బొమ్మ దగ్గర కూడా మీరు ధర్నాలు చేశారు, నిరసనలు చేశారు. వెనక మీ మందకృష్ణ అంటే మా మాదిగ నాయకుడుగా నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా మీరు ఇంకా కలెక్టరేట్ని ఆశ్రయిస్తున్నారు ఇప్పటికి కూడా, కారణాలు ఏంటి?
మా కారణాలు ఏమీ లేవండి. ఎందుకంటే మేము చేసింది అవుట్ సోర్సింగ్ జాబ్ అండి. అది కూడా మాకు ఏంటంటే మహా అయితే పదహారు వేలు పదిహేను వేలు వస్తుందండి. దీంతో మా కుటుంబ పోషణ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మా పిల్లల ఫీజులు కానీ, ఇంట్లో ఇంటి రెంట్లు కానీ ఇవన్నీ పే చేసుకొని మేము ఈ పదహారు వేలతో మాకు గడవడం చాలా ఇబ్బందిగా ఉందండి. ఇంతకుముందు మాకు పెన్షన్ వచ్చేది వచ్చేది అది కూడా మాకు తోడుగా ఉండేది కాబట్టి మేము కాస్త కోస్త గట్టిన అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పెన్షన్ కూడా లేకపోవడం బట్టి ఈ నెల అయ్యేటప్పటికి ఎంతో కొంత మళ్ళీ మాకు అప్పు అవుతుంది. దానివల్ల ప్రభుత్వాన్ని దయతలిచి మా పెన్షన్ మళ్ళీ తిరిగి మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి. ఏమీ లేదండి, ఇంతకుముందు అవుట్ సోర్సింగ్ వాళ్ళని ఆప్కాస్లో యాడ్ చేశారు. యాడ్ చేసిన తర్వాత ఏంటంటే ఈ ఆప్కాస్ అయిన తర్వాత సిఎంఎఫ్ఎస్ ఐడి అనేది ఒకటి వచ్చింది. అది ట్రెజరీకి లింక్ అయిపోవడం బట్టి మమ్మల్ని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద పరిగణిస్తున్నారు. కానీ వాళ్ళకి వచ్చిన అలవెన్సెస్ కానీ వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ కానీ మాకు రావు. జస్ట్ అంటే మేము అదే డిపార్ట్మెంట్లో అంటే ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నాం కానీ అవుట్ సోర్సింగ్ కింద చేస్తున్నాం కాబట్టి మాకు అటువంటి బెనిఫిట్స్ కానీ అలవెన్సెస్ కానీ ఏమీ రావు. మాకు వచ్చిన పదహారు వేలే మాకు వస్తాయి అన్నమాట, అంతే, దానికి మించి ఎక్స్ట్రా ఏం రాదు.
అంతే.
దానివల్ల ఏంటంటే ఈ పదహారు వేలతో మా ఫ్యామిలీని పోషించడం అనేది చాలా ఇబ్బందిగానే ఉంటుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు నల్లబాబు అండి.
నల్లబాబు గారు, ఈ సిఎంఎఫ్ఎస్ అన్నారు కదా, ఈ సిఎంఎఫ్ఎస్ అంటే ఏంటి అర్థం ఏంటి అసలు?
అంటే సిఎంఎఫ్ఎస్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రెజరీ లింకప్ అయి ఉంటుంది అనమాట ఐడి. దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు సేమ్ లాస్ట్ టైంలో మాకు అవుట్ సోర్సింగ్ వాళ్ళు లాస్ట్ గవర్నమెంట్లో ఏమైందంటే అవుట్ సోర్సింగ్ అందరినీ ఆప్కాస్ అంటే ఒకే అవుట్ సోర్సింగ్ వాళ్ళందరికీ ఒకే రూఫ్ కింద తీసుకురావడానికి ఆప్కాస్ అనేది అరేంజ్ చేశారు. అరేంజ్ చేసిన తర్వాత ఏం చేశారు, ఇప్పుడు ఆప్కాస్ ఈ అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ అందులో యాడ్ చేశారు. యాడ్ చేసి వాళ్ళకి శాలరీస్ కూడా మాకు ఏంటంటే గవర్నమెంట్ నుండి ట్రెజరీ నుండి డ్రా అవుతాయి అన్నమాట. ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళకి ట్రెజరీ నుండే డ్రా అవుతాయి, మాకు కూడా ట్రెజరీ నుండే డ్రా అవుతాయి. అలాంటప్పుడు వాళ్ళలాగే మమ్మల్ని కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ కింద కన్సిడర్ చేసి పెన్షన్స్ మాకు ఉన్న బెనిఫిట్స్ పోయాయి. ఇప్పుడు మాకు ప్రభుత్వం నుండి వచ్చిన ఎటువంటి బెనిఫిట్స్ కూడా రావు. అమ్మఒడి కానీ, ఇన్కేస్ రీసెంట్గా పెట్టిన దీపం టు గ్యా గ్యాస్ కనెక్షన్ ఉంది కదా, అది కూడా మాకు వర్తించలేదు. అవి ఎందుకని మేము వాకప్ చేస్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని. యాక్చువల్గా అయితే మేము అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అది.
రైట్.
అందువల్ల ఏంటంటే
నల్లబాబు గారు, మీరు చెప్పింది నిజమైతే అంటే గత ప్రభుత్వం చాలా బాగుంది, ఈ ప్రభుత్వంలో మాకు అంటే బాగులేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు ఉన్నాయి మాకు ఉన్నాయంటున్నారా? అంటే మీ ఉద్దేశం?
అలాగని ఏం లేదు సార్. అంటే గత ప్రభుత్వాలు చేసినవి ఈ ప్రభుత్వం అంటే అప్పుడు కూడా అర్జీలు పెట్టుకున్నాం, కానీ ఇప్పుడైనా మాకు సాల్వ్ అవుతాయా లేవనేసి మా గత ప్రభుత్వంలోనే పెన్షన్ పోయింది. ఆ టైంలో తిరిగాము కానీ సాల్వ్ అవ్వలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం
మరి గత ప్రభుత్వంలో పెన్షన్ పెన్షన్ పోయిందని అంటున్నారు కదా, కారణాలు ఏంటి? ఇది అంటే ఏదైనా పేరు చెప్పి ఏదైనా ఒక ఆర్టికల్ చూపించి ఏమైనా పెన్షన్ తీసేశారా?
లేదండి. ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి గవర్నమెంట్ ట్రెజరీ నుండి శాలరీ డ్రా అవుతుంది, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అన్నట్టు చూపిస్తుంది అనమాట.
అంటే ఆ విధంగా చూపిస్తుంది.
అది
మరి నేను అదే అన్నాను, అంటే గత ప్రభుత్వం బాగులేదు, ఈ ప్రభుత్వం బాగుందని అని అంటే అన్నట్టు అనేది నిజమైతే మరి ఈ ప్రభుత్వంలో కూడా మరి పెన్షన్ పెన్షన్ తీసేస్తున్నారు.
గవర్నమెంట్ ఎంప్లాయీ
రెండోది ఏంటంటే అవుట్ సోర్సింగ్ పేరు చెప్పి ఇప్పుడు కూడా మీకు వచ్చిన వైట్ కార్డులు అలాంటి కూడా కట్ చేస్తున్నారు కదా, మరి దీని అంతా ఎలా చూడవచ్చు?
లేదండి, ఇంకా ఇప్పుడు సర్వే అవుతుంది. ఈ సర్వే అవుతుంది కాబట్టి అక్కడ ప్రాసెస్ అనేది అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడుగా మా బాధలు చెప్పుకున్నాం అనుకోండి, మాకు జీవో రావచ్చు కదా.
అవును
ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా అందులో డిజేబుల్డ్ వాళ్ళు ఉంటారు కదా, డిజేబుల్డ్ వాళ్ళకి ఇంతకుముందు దీంట్లోనే పిహెచ్ వర్కర్స్కి అనేది ఎగ్జామ్షన్ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ జీవోలో డిజేబుల్డ్ ఎంప్లాయీస్ ఏమైనా యాడ్ చేస్తే మాకు బెనిఫిట్స్ యాడ్ అవుతాయి కదా. అది.
రైట్. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరైతే మరి మనతో పాటు ఉన్నారో మహిళలు కూడా ఇందులో ఉండడం మరి విశేషం ముస్తఫా. మరి వికలాంగులు ఈ రోజు వరకు కూడా ఇంకా మరి గత ప్రభుత్వం లాగానే ఇంకా కలెక్టరేట్ను ఆశ్రయిస్తున్నారంటే వారి ప్రధానమైన సమస్యలు ఏంటో తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈ రోజు కలెక్టరేట్ను ఆశ్రయించారు, కలెక్టర్ బాబు గారు ఏం చెప్పారు?
కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తామని చెప్పారండి. మాకు గత ప్రభుత్వంలో పెన్షన్ తీసేశారు. ఈ ఈ గత ప్రభుత్వంలో తీసిన పెన్షన్ మూడు వేలు పెన్షన్. కానీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు పెన్షన్ చేశారు. ఈ పెన్షన్ కూడా మాకు అందట్లేదు. మాకు వచ్చిన చాలీ చాలని జీతాలతోని పిల్లల్ని చదివించుకుంటామా, ఇంట్లోనే తెచ్చుకుని తింటామా, తినాలా చదివించాలా, ఏదో ఒకటి మాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఉన్న ఫీజులు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీల్లో చదివే పిల్లలను చూస్తుంటే వాళ్ళు కట్టే ఫీజులు మేము తినకుండా మాత్రం, ఒకటి మాత్రం నిజమండి, మేము తినకుండా, తిండి తినకుండా, మంచి బట్టలు కొనుక్కోకుండా మాకు వచ్చిన జీతం మొత్తం మొత్తం పిల్లల భవిష్యత్తు కోసమే ఖర్చు పెడుతున్నామండి. వాళ్ళ కాలేజీ ఫీజులు అయితే లక్ష యాభై వేలు వరకు ఉన్నాయి ఇంటర్మీడియట్ ఫీజులు. మా పాప పోలెక్స్ స్కూల్ చదువుతుంది, తన ఫీజు వచ్చి ఎయిత్ క్లాస్కే సిక్స్టీ థౌజండ్ వరకు ఉంటున్నాయి. ఈ పుస్తకాల ఫీజులు అన్నీ కట్టి కట్టుకుని మా ఉన్న శాలరీతో ఎలా బతకాలో మీరే చెప్పండి. ఇంకోటి సే, ఇక్కడ ఉన్న జీతాలు చాలా తక్కువ. జీతాలు తక్కువైన పెన్షన్ డబ్బులు వస్తాయి. వాటితో ఆధారపడి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మీరు గత ప్రభుత్వంలా కాకుండా ఈ ప్రభుత్వం నుంచైనా మాకు సహకారం లభించి దయచేసి మాకు పెన్షన్ కలిగిస్తే, పెన్షన్ ఇస్తే మా పిల్లల భవిష్యత్తుకి మీరు ఒక మంచి బాట వేసేవారు అవుతారండి. దయచేసి గవర్నమెంట్ పెన్షన్ మాకు ఇచ్చేలాగా ప్రోత్సహించారు ప్రోత్సహిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు వర్తించేలా చేయాలండి. నాతో పాటు చాలా మంది దివ్యాంగులు ఉన్నారు, అవుట్సోర్సింగ్లో ఉన్నారు, చాలా మంది రాలేని పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది అయితే రాగలిగి కూడా అంటే ఏదో ఒక కారణం వాళ్ళకి ఉండి ఉంటది. వాళ్ళందరి తరపున నేను మాట్లాడుతున్నానండి, నా ఒక్కదాని తరపున కాదు మాట్లాడుతుంది. అన్ని రంగాల్లో కూడా అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు, కాంట్రాక్ట్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పెన్షన్ పోయింది.
అవుట్ సోర్సింగ్ లో మీరు ఏం చేస్తారు?
అవుట్సోర్సింగ్లో నేను జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నానండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు స్వర్ణ. చెప్పండి.
రైట్, స్వర్ణ గారు, అంటే నిజంగా అవుట్ సోర్సింగ్ పేరు చెప్పంటే గత ప్రభుత్వం కూడా అలాగే సేమ్ పెన్షన్లు తీసేసింది. అవుట్ సోర్సింగ్ పేరు అంటూ అవుట్ సోర్సింగ్ ఇటు పక్క పర్మనెంట్ చేయక పక్క అటు పక్క ఈ పెన్షన్లు తీసాడు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
పెన్షన్ తీసేయడం చాలా బాధాకరం అండి. మేమందరం అయితే చాలా బాధపడుతున్నాము. మా బాధని చాలా చోట్ల చెప్పుకున్నాము. వెలగపూడి గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, లాస్ట్ ఇయర్ వెళ్ళాము, ఇప్పుడు వెళ్ళాము. సచివాలయం మెట్లు అయితే ఎన్నిసార్లు ఎక్కామో మాకే తెలీదు. ఇప్పటికీ కూడా సచివాలయం వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామని ఈ రోజు కూడా మేము చెప్పాము. సచివాలయం మేడం అయితే ఫోన్ చేసి, అమ్మా నువ్వు వెళ్ళావా, నువ్వు వెళ్తే నీ నీ లెటర్ నా దగ్గరికే వస్తుంది, మళ్ళీ నేను నీకు ఆల్రెడీ చెప్పాను, ఒక జీవో ప్రకారం తీసారు, అవుట్ సోర్సింగ్ అయినా సరే మీకు మీ జీవో ప్రకారం తీసిన దానివల్ల మేము ఏమీ చేయలేము అని సచివాలయం సిబ్బంది అయితే మాకు చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే సచివాలయంలో ఎన్నిసార్లు ఎక్కాము, మా మేమందరం నోటెడ్ అయిపోయి ఉన్నాము ఆల్రెడీ. సచివాలయంగా నోటెడ్ అయ్యాము, ఎమ్మెల్యే గారికి నోటెడ్ అయ్యాము, ప్రతి ఒక్కరికి నోటెడ్ అయ్యాము. మేము వెళ్తే చాలు, అమ్మా నువ్వు వచ్చింది పెన్షన్ కోసమే కదా, నాకు తెలుసు, నీ జీవో ప్రకారం నీకు తీస్తారు కాబట్టి మేము ఏమీ చేయలేము అని చేతులు ఎత్తేసే పరిస్థితి ఉందండి ఈరోజు. ఇది అందరి దృష్టికి తేవాలని ఒకే ఒక ఉద్దేశంతో మేము అందరం ఈ రోజు రావడం జరిగింది. చాలా సార్లు ఎంతో మంది దగ్గరికి వెళ్ళాము, మాకు న్యాయం జరగలేదు. ఈ రోజైనా మాకు న్యాయం జరుగుతుందని ఒకే ఒక ఉద్దేశంతో మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది.
స్వర్ణ గారు, అంటే గతంలో వెలగపూడి గారి దగ్గరికి వెళ్ళామని అంటున్నారు. వెలగపూడి దగ్గరికి మీరు వెళ్ళడం అంటే అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతి ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు.
ప్రతి
ఇప్పుడు ఆయన పాలకపక్షం అయ్యారు. పాలకపక్షమైన హెడ్ ఆఫ్ the department తీసేస్తే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఏదైతే చేసారో అది కంటిన్యూ చేస్తారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మేము వెలగపూడి గారి దగ్గరికి కూడా వెళ్ళామండి. వెళ్తే ఆయన కూడా ఒకటే చెప్పారు, అమ్మా మీది ఒక జీవో పెట్టి తీసేరు పెన్షన్ని, సో ఆ జీవో రద్దు అయితే మాత్రం మీకు పెన్షన్ వస్తుంది, అది వచ్చే వరకు వెయిట్ చేయండి అని సార్ నాకు ఆన్సర్ ఇచ్చారండి.
అదేనమ్మా, ఎప్పటికి వస్తుంది? నెలకు వస్తుందా, రెండు నెలలకు వస్తుందా, మూడు నెలలకు వస్తుందా, సంవత్సరం వస్తుందా, లేదా రాదా, ఏంటి అసలు?
వస్తుందా రాదా అన్నది మన ప్రభుత్వం మీద ఆధారపడి ఉందండి. మాకు న్యాయం చేసేదాకా మేము పోరాడదామని నిశ్చయించుకున్నాము. దయచేసి మా దివ్యాంగుల సమస్యలని మీరందరూ కూడా ఒక్క మీడియా ద్వారా సపోర్ట్ తీసుకుని మేమందరం మాట్లాడుతున్నాము. ప్రభుత్వానికి ఒకటే సూటుగా చెప్తున్నామండి, మేము ఏ విధంగా మాకు పెన్షన్ తీస్తారో మాకు తెలీదు, జీవో ప్రకారం తీస్తారనే అంటున్నారు. కానీ దయచేసి మా సమస్యలు మీరు అర్థం చేసుకోండి. మీకు దయ చేతులు జోడించి మరి మేము అందరం అడుగుతున్నాము. మా తరపున దివ్యాంగుల అందరి తరపున నేను మాట్లాడుతున్నానండి. దయచేసి మా సమస్యలను పరిష్కరించండి, మాకు పెన్షన్ వచ్చేలాగా చేయండి. మా పిల్లల భవిష్యత్తుని మీ చేతుల్లో పెడుతున్నామండి. దయచేసి మమ్మల్ని ఆదుకోండి ప్లీజ్.
రైట్, మరి మనతో పాటు చాలా మంది ఉన్నారు. నిజంగా ఈ బాధ పడుతున్న వాళ్ళు ఎవరు, ఈ కష్టం పడుతున్న వాళ్ళు ఎవరు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిజంగా ఈ బాధ ఈ కష్టం నిజంగా మీరు పడుతున్నారా, లేదా ఏదో టైం పాస్కి కలెక్టరేట్కి వచ్చారు?
లేదు సార్, తప్పకుండా మేము బాధపడుతున్నాం సార్. మేమే కాదు, మాతో పాటు ఉన్న ఈ దివ్యాంగులు అందరూ కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయి. పదహారు వేలు జీతం అనేది ఒక గవర్నమెంట్ సర్వెంట్, గవర్నమెంట్ ఎంప్లాయ్గా మమ్మల్ని సూచించారు. గవర్నమెంట్గా సూచించేటప్పుడు గవర్నమెంట్కి ఇచ్చిన ఎలవెన్స్ ఏవి కూడా, ఒక ఎంప్లాయ్కి ఇచ్చిన ఎలవెన్స్ ఏవి కూడా మాకు వర్తించట్లేదు. పనిచేసిన కాలానికి జీతం మాత్రం పదహారు వేలు ఇస్తున్నారు. ఆ చాలీ చాలని జీతంతో అద్దెలు కట్టుకొని పిల్లల చదువులు అంటే పోషకార్థం, జీవన ఉపాధి చాలాగా ఇబ్బంది పడుతున్నాం. గత ప్రభుత్వం మాకు యాప్కోస్ అనే పోర్సల్ ఒకటి విలీనం చేసి ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ యాప్కోస్లో విలీనం చేసి ఆప్కోస్ అందులో విలీనం చేసి వాళ్ళకు ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి లింక్తో లింక్ పెట్టి ఈ పదహారు వేలు పదిహేను వేలు జీతం పైన ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పథకాలన్నీ ఆఫ్ చేయడం జరిగింది. సో అందులో మాకు స్పెసిఫిక్గా చెప్పాల్సింది ఏంటంటే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్కి పిహెచ్సి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన లక్ష రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళు కూడా ఈ రోజు గవర్నమెంట్ జీవో ప్రకారం రెండు వేల ఐదు వందలు పిహెచ్ అలవెన్స్ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. బట్ మేమే గవర్నమెంట్ ఉద్యోగులు కాదు, ప్రైవేట్ ఉద్యోగులు, అటు అరచెక్కలో కోతెక్కలాగా అయిపోయింది మా పరిస్థితి. అయితే మీరు ఏం చేస్తారు, మాకు మీ మీడియా ద్వారా మాకు మా అందరి తరపున ఒకటే వదిలించుకుంటాం. అయితే మీరు అన్నట్టు మా మాకు మాకు తెలిసినట్టు మా పథకాలన్నీ వర్తింపు చేయండి. అందులో ముఖ్యంగా సామాజిక పెన్షన్ ఎలాగైతే మాకు ఏ విధంగా అయితే జీవో ప్రకారంగా మమ్మల్ని రిమూవ్ చేశారో పెన్షన్ లిండి, అదే విధంగా రివైజ్డ్ జీవో ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి మాకు మాకు వికలాంగులు అందరికీ మాకు సపోర్ట్ విహెచ్పిఎస్ సపోర్టెడ్ గా నిలబడిన నంబర్స్ అందరికీ కూడా న్యాయం చేసి మమ్మల్ని ఆదుకుంటూ ముందుకు సాగిస్తారని, అయితే గవర్నమెంట్ ఉద్యోగమైనా చేయండి, లేదంటే పెన్షన్ రివైజ్డ్ పెన్షన్స్ ఇచ్చి గవర్నమెంట్ పథకాలన్నీ వర్తించేటట్టు చూస్తారని మీ మీడియా తరపున ఎన్డీఏ కూటమికి కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా వెళ్తుందని, వెళ్తూ మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను సార్.
మీ పేరు చెప్పండి.
మా పేరు ఎర్రయ్య రెడ్డి. నేను జీవీఎంసీలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నాను గత ఇరవై సంవత్సరాలు అండి. ఈ రోజు కూడా డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మాకు ఏజ్ అయితే పెరిగింది కానీ జీతం పెరగలేదు సార్. అది అందులో ముఖ్య సమస్య అదొకటి సార్.
రెడ్డి గారు, రెడ్డి గారి కాలంలో కూడా మీరు ఇవే ఇబ్బందులు పడ్డారు.
సార్.
మరి ఇప్పుడు మళ్ళీ నాయుడు గారి కాలంలో కూడా ఇదే ఇబ్బందులు పడుతున్నారు. అంటే నేనేమంటానంటే ఎవరు వచ్చినా మన బ్రతుకు మారకపోతే మన జీవితాలు ఎందుకు? మీరు ఏం చెప్తారు?
అదే అదే కదా సార్ చెప్తున్నాం. మా జీవితాలు ఏంటంటే అరచేతి అరకత్తిలో కోక చెత్త టైప్ అయిపోయింది. అటు గవర్నమెంట్ ఎంప్లాయ్గా వెళ్ళి సచివాలయంలో అడిగితే వాళ్ళు మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటున్నారు. మా పిల్లలకి అమ్మ ఒడి అడిగితే మీ నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటున్నారు. వాళ్ళకి తెలుసు ఈ రోజు వరకు కూడా ఫీజు కట్టాం పిల్లలకి, ఎందుకు చాలీ చాలని జీతాలతో. కానీ మేమేం చేస్తామండి, మీకు గవర్నమెంట్ ఎంప్లాయ్ గారు చెప్తున్నారు అవన్నీ వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు వీళ్ళు అడుగుతుంటే. అదే మీరు అన్నట్టు మీ మా పరిస్థితులు అరచేతిలో కోరచెత్త టైప్ అయిపోయింది. అటు మీరు అన్నట్టు గవర్నమెంట్ మాకు అయితే గవర్నమెంట్ ఉద్యోగులుగానే పరిగణించండి ఫుల్గా, గవర్నమెంట్ ఎంప్లాయ్తో సమానంగా చూడండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి. ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసాం చేయగలిగితే చేయండి, లేదనుకుంటే మా ముఖ్యమైన అందరికీ ఇచ్చినట్టు మాకు పెన్షన్లు ఇవ్వండి, సామాజిక పెన్షన్, అందులో ముఖ్యంగా హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు ఇచ్చి మాకు న్యాయం చేస్తారని ఈ మీడియా
అంటే వికలాంగులకి రావాల్సిన రాయితీలైనా అడుగుతున్నారు, లేదంటే పర్మనెంట్ చేయమంటున్నారు.
పర్మనెంట్ అని చేయాలి. ఆ ఇప్పుడు మా ముఖ్యమైన అయితే మాత్రం మీ కలెక్టర్ గారికి ఇచ్చాము. అందులో ముఖ్య సమస్య ఏంటంటే ఆ వికలాంగుల పెన్షన్, సామాజిక పెన్షన్లో ఒక భాగంగా వికలాంగుల పెన్షన్ ఇప్పించు, రాయితీలు కూడా రేషన్ అనగా ఏదో అమ్మ ఒడి ఏదైతే గవర్నమెంట్ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మాకు కూడా అందరితో సమానంగా వర్తింపు చేయాలని కోరుకుంటున్నాం సార్. మీ మీడియా ద్వారా ఎన్డీఏ ప్రభుత్వానికి న్యాయం పంపిస్తూ మాకు తగిన న్యాయం చెప్పు, త్వరలో రివైజ్డ్ జీవో ఈ పెన్షన్ కొరకు రివైజ్డ్ జీవో తీసుకొస్తే మీ అందరికీ రుణపడి ఉంటాం సార్.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది ముస్తఫా. వారు ఒకటే చెప్తున్నారు, ఎందుకంటే ఈ పేద నిరుపేద బడుగు వర్గాలు ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా వాళ్ళు గొంతమ్మ కోరికలు అయితే కోరరు. ఎందుకనంటే మాకు రావాల్సిన రాయితీలు ఇవ్వండి బాబు అని అడుగుతున్నారు. మాకు రాయితీలు, మాకు ఏవైతే రావాల్సి ఉన్నాయో ఆ రాయితీలు ఇవ్వండి, మేమేం గొంతమ్మ కోరికలు మేము కోరట్లేదు, మాకు రావాల్సిన రాయితీలు ఇటు కూటమి ప్రభుత్వం మరి పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గాని, అలాగే పురంధేశ్వరి గాని, అంటే ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు టీం కలిగి ఉన్నారో వారు వారు ఎవరైతే ఉన్నారో వారు కానీ, మరి గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయమే మళ్ళీ మాకు ఈ ప్రభుత్వంలో కూడా జరిగితే ఫలితం ఏముంది? మరి ఉద్యోగం అవుట్ సోర్సింగ్, మాకు ఉద్యోగాలేమో అవుట్ సోర్సింగ్, ఆ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ ఇచ్చి పెన్షన్ కట్ చేస్తున్నారు, దాన్ని చూపించి అయితే పర్మనెంట్ అయినా చేయండి, లేకపోతే మాకు వికలాంగులకు రావాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ రాయితీలను ఇప్పించమని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తఫాతో CTV news Vizag, Venugopal.